ఇద్దరు క్రైస్తవ భార్యాభర్తలు విడాకుల నిమిత్తం కోర్టుకు వెళ్ళారు. జడ్జి తీర్పు తీర్చడానికి నిలవబడ్డాడు. ఆయన మంచి భక్తి కలిగిన క్రైస్తవుడు. అమ్మాయి తరపు తన బాధలు తను చెప్తుంది, అబ్బాయి తన బాధలు తాను చెప్తున్నాడు. నేను కాబట్టి దాన్ని భరిస్తున్నానండి, అసలు నేను ఎట్లా పెళ్లి చేసుకున్నానంటే ప్రేమించి పెళ్లి చేసుకున్నా. ఈ అమ్మాయి ఏందంట, నేను కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నానండి, మా అమ్మోళ్ళు వద్దన్నా, మా నాన్నోళ్ళు వద్దన్నా, ఆల్రెడీ మా ఇంటోళ్ళు మా ఊరోళ్ళు అందరూ చెప్పారు ఆడు మోసగాడే, గొంతుకోస్తాడే అని అన్నారు. అయినా నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నా, నన్ను మోసం చేసాడండి అని అమ్మాయి తన వాదన తాను వినిపించింది. అబ్బాయి కూడా సేమ్ ఇదే మాట అన్నాడు. అప్పుడు ఆ జడ్జి గారు చెప్పారట, ప్రేమించాము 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 అని అన్నారు, అసలు ప్రేమ అంటే ఏంటో మీరు క్రైస్తవులు కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం అంతా చదువుకుని రండి. ఆ 13వ అధ్యాయంలో 13 వచనాలు ఉంటాయి. ప్రేమ అనే ఆ ఒక్క పదం 15 సుగుణాలతో నిక్షిప్తమై ఉంటుంది. ఒకసారి చదువుకొని నిజంగా నువ్వు భర్తను ప్రేమిస్తే ప్రేమించేవో లేదో చెక్ చేసుకునే ఒక దివ్యమైన అధ్యాయం అది. నీ భార్యను నువ్వు ప్రేమించేవో లేదో, అసలు ప్రేమ అనేది మనలో ఉందో లేదో తెలియచేసే ఓ చక్కటి అధ్యాయం చదువుకుని రండి. వారము 10 రోజులు అవకాశం ఇచ్చాడు. ఇద్దరు భార్యాభర్తలు వచ్చారు. వాళ్ళు అన్నారు, సార్ మేము విడాకుల ఆలోచన విరమించుకుంటున్నాం. కారణం ఏంటంటే ప్రేమ అనే దానికి సరి అయిన నిర్వచనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయంలో మేము చదువుకున్నాం. నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో, నిజమైన ప్రేమకుండే గుణం ఎలా ఉంటుందో మాకు అర్థమైంది. ఇంతకాలం ప్రేమించాము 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 అనుకున్నాం. ప్రేమ ముసుగులో ఒకరినొకరు మోహించాం, ఒకరి కోరికలు మరొకరి పట్ల నెరవేర్చుకుంటూ వచ్చాం. నిజమైన ప్రేమ ఏంటో మాకు అర్థమైంది. జీవితంలో ఇంకెన్నడూ విడిపోతాము అన్న మాట మా నోట రానివ్వము సార్. ప్రేమను గూర్చి ఏమని వివరించాడు? ప్రతి క్రైస్తవుడు ఆ అధ్యాయం యొక్క సారాన్ని తను నిజంగా జీర్ణించుకోగలిగితే కుటుంబాల్లో గొడవలు ఉండవు, సంఘంలో వివాదాలు ఉండవు. క్రైస్తవుడు ఎక్కడ బ్రతుకుతున్నా శాంతి సమాధానాలతో బ్రతకటానికి విశేష కృప దేవుడు చూపించునుగాక.